రైతుల సాగునీటి కడగళ్ల నుంచి గట్టెక్కించేందుకు సాగునీటి సంఘాల రథ సారథులదే కీలక పాత్ర అని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. తుని నియోజకవర్గ సాగునీటి సంఘాల ప్రతినిధుల పరిచయ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్య సాగునీటి వనరులు సద్వినియోగం, ఆయకట్టుల స్థిరీకరణ వంటి అంశాలకు ప్రాధాన్యత ఇస్తూ ఆ దిశగా సమిష్టి సాగునీటి సంఘాల ప్రతినిధులు కృషి చేయాలని కోరారు.
శివారు భూములకు సమృద్ధిగా సేద్యపు నీరు అందించే గురుతర బాధ్యతలు భుజాన్నేసుకున్న సాగునీటి సంఘాల రథ సారథులు లక్ష్య సాధనలో వెనకడుగు వేయకుండా ముందడుగు వేయాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య కోరారు. ఇటీవల జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లో విజేతల అభినందన సభ తేటగుంట క్యాంపు కార్యాలయంలో జరిగింది.
మనం ఎన్నుకున్న క్యాండిడేట్లు ఎటువంటి వారు మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అటుపక్క వాళ్ళు పోటీ పెట్టడానికి కూడా భయపడేటటువంటి వ్యక్తులను మనం ఎన్నుకోవడం వల్ల దీంట్లో రామకృష్ణ గారు రాజకీయ చతురత, అలాగే మండలాల్లో ఉన్నటువంటి తొండంగి మండలం అవనివ్వండి, కోటనందూరు మండలం అవనివ్వండి, తుని మండలంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా వాళ్ళు రాజకీయంగా వాళ్ళ ధోరణులు ఉపయోగించి ఈ రోజు ఏ ఒక్క చోట కూడా ఏలెత్తి చూపించకుండా దివ్య గారికి ఒక మంచి బహుమతిని, ఒక మంచి మణిహారాన్ని ఆవిడకి చేకూర్చినటువంటి తెలుగుదేశం క్యాడర్కి అందరికీ కూడా దివ్య గారి తరఫున పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరికీ మీరందరూ ఆశించినట్టుగా ఆకాంక్షించినట్టుగానే మనం కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. మనమందరం చాలా ఆనందంగా మన గవర్నమెంట్ యొక్క పథకాల్ని, గవర్నమెంట్ యొక్క విధి విధానాల్ని అన్నింటినీ కూడా మన ప్రజల్లో తీసుకెళ్లి దివ్య గారు తోడుగా ఆవిడ ఆవిడ ఆశయాలకు, ఆవిడ ఆశకు అనుగుణంగా మన క్యాడర్ అంతా కూడా ముందుకు వెళ్ళిపోతున్నాం. ఎక్కడ కూడా ఏ ఒక్కరు విమర్శించినా పట్టించుకోం మనం. మనకి కేవలం కావాల్సింది తుని అభివృద్ధి, సంక్షేమం, ప్రజల క్షేమం మాత్రమే అని చెప్పి దివ్య గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. చాలా మంది అరుస్తూ ఉంటారు, కేకలేస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు. అటువంటి ఏమీ కూడా పట్టించుకోకుండా ఆమె కాదు, రామకృష్ణ గారు కాదు, మన క్యాడర్ అందరూ కూడా వాటిని చాలా టేక్ it ఈజీగా తీసుకుని మనం ముందుకు వెళ్తూ కేవలం తునికి అభివృద్ధి మాత్రమే కావాలి, తునికి సంక్షేమం మాత్రమే కావాలి, తుని ప్రజలు క్షేమంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. అంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోటుపాట్లన్నీ కూడా ఇక్కడ జరగకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని ఇవ్వాలని చెప్పి ఒక ఆడపిల్ల అయినా సరే ఆమె ఆ విధంగా ఆలోచించి తుని సంక్షేమం, తుని సంక్షేమం మీరు చూస్తుండగా ఆవిడ ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఆవిడ ఎప్పుడు కూడా అపోజిషన్ గురించి మాట్లాడరు. ఆవిడ ఎప్పుడు కూడా అపోజిషన్ అసలు ఏం చేస్తుందో కూడా మాట్లాడరు. ఆ గ్రామం యొక్క అవసరం ఏంటి, ఆ గ్రామం సంక్షేమం సంక్షేమం గురించి ఏంటి, ప్రజలు క్షేమంగా ఉన్నారా లేదా, క్యాడర్ ఏ విధంగా ఉన్నారని చెప్పి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. నేను నిన్న చిన్న ఎగ్జాంపుల్ మీకు అందరికీ చెప్తాను. నిన్న నేను మాకు మా మండలంలో జరిగినటువంటి రెవెన్యూ సదస్సులకి మేము ఆ అమ్మాయి కూడా వెళ్ళాల్సి వెళ్ళాం. మేము అందరం కూడా, రాజేష్ గారు, మేము అందరూ మా మండలం క్యాడర్ అందరూ కూడా కూడా ఉన్నాం. సదస్సుకు వెళ్తున్నాం, ఎంఆర్ఓ మాట్లాడుతున్నారు, రిప్రజెంటేషన్ తీసుకుంటున్నాం, ఫోటోలు తీసుకుంటున్నాం, అందరూ మళ్ళీ ఫ్రూట్స్ తిని బయలు బయలుదేరిపోతున్నాం. సుందరేశ్వరం గ్రామం వచ్చిన తర్వాత అమ్మాయి అమ్మాయికి మైక్ ఇచ్చినప్పుడు మైక్ కాదు నాకు, అసలు ఈ రెవెన్యూ సదస్సులో ఎన్ని కంప్లైంట్లు వచ్చి చెప్పండి అని చెప్పి ఎంఆర్ఓ గారిని అడిగారు. విచిత్రంగా మా అందరికీ, మాకెవరికి ఆలోచన రాలేదు, ఎంఆర్ఓ గారికి కూడా ఆలోచన రాలేదు. అసలు ఈ శృంగవృక్షం గ్రామంలో రెవెన్యూ సమస్య సమస్యలు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి అంటే ఎంఆర్ఓ గారు కూడా తెల్లమొహం వేసుకుని, మేడం ఈ రోజు పెట్టామండి ఈ సదస్సు అంటే మన అధినాయకుడు డిసెంబర్ ఆరో తారీఖు నుంచి రెవెన్యూ సదస్సు పెట్టమన్నారు కదా, డిసెంబర్ ఆరో నుంచి ఈ రోజు పదిహేడో తారీఖు వచ్చిందంటే ఇంచుమించుగా పది రోజుల్లో ఒక్క అప్లికేషన్ కూడా మీరు తీసుకోలేదా, ఒక్క సమస్య కూడా మీరు నెరవేర్చలేదా అని అడిగితే, నిజంగా మేము ఇంత సీనియర్, మా అమ్మాయి మీద ఇంచుమించుగా ఇరవై సంవత్సరాలు సీనియర్లు అయి ఉంటాం మేమందరం. మేమందరం కూడా ఆశ్చ ఆశ్చర్యపోయి ఈమెకి ప్రజా సమస్యల మీద ఇంత దృష్టి ఉంటుందా, ఇంత అవగాహన ఉందా ఈవిడికి అని చెప్పేసి నిజంగా అక్కడ ఉన్నటువంటి మండల రెవెన్యూ అధికారులు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఆమె ప్రజా సమస్యల మీద ప్రజా
సీనియర్ నేత యనమల రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. సాగునీటి సంఘాల ప్రతినిధులను అభినందించిన యనమల దివ్య జలవనరులను సద్వినియోగం చేసుకోవాలని, ఇందుకోసం కొత్త పథకాలకు రూపకల్పన చేస్తే నిధుల మంజూరుకు తన వంతు కృషి చేస్తానన్నారు. నిధుల వినియోగం పారదర్శకంగా ఉండాలని సూచించిన ఆమె డిస్ట్రిబ్యూషన్ కమిటీలు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు.
రైతులకు అనుకూలంగా ఉండే విధంగా చెరువులు బాగు చేయాలి, బాగు చేయించాలన్న ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా అంటే ఉపాధి హామీ నిధుల ద్వారా చేపట్టడానికి గవర్నమెంట్ ప్రణాళిక రచించింది. వీటిలో భాగంగా మరి పెద్దలు భీమవరం భాస్కర్ గారు కానీ, కోటనందూరు మండలం నుంచి చిరంజీవి రాజు గారు కానీ, తుని మండలం నుంచి కుర్రారావు గారు కానీ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు గారు కానీ, గంటల సంటి గారు కానీ, అలాగే తొమ్మిది మండలం నుంచి చందు గారు కానీ, కేశవ్ గారు కానీ, సూరిబాబు గారు కానీ, అలాగే కొయ్య శ్రీనుబాబు గారు కానీ, కొన్ని కొన్ని గ్రామాల్లో గతంలో జరిగినటువంటి నీటి సంఘ ఎలక్షన్లో గత ప్రభుత్వాలు అప్పుడు ఎలా జరిగాయి, ఈ ప్రభుత్వంలో మన తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఎక్కడా కూడా ఎలక్షన్లు లేకుండా మిమ్మల్ని రైతులుగా పార్టీ తరఫున ఎన్నుకున్నారంటే అది భగవంతుడు ఇచ్చిన అదృష్టం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. ఎందువల్లంటే ఒక మెంబర్గా పోటీ చేసి గెలవాలన్నా మన ప్రజలు ఓట్లు వేయాలి. అలాగే నీటి సంఘ అధ్యక్షులుగా ఎన్నిక అవ్వాలన్నా రైతులు ఓట్లు వేయాలి. అయితే ఈసారి ఎలక్షన్లో చేతులెత్తడం పెట్టారు.
మీకున్న మంచి పేరు, గ్రామంలో పలానా వ్యక్తిని సూచిస్తున్నామన్నా సరే మీకున్న మంచి పేరు, మీరైతే ఏదో చేస్తారు, గ్రామానికి చెరువులు బాగు చేస్తారు, చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు రైతులందరికీ న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో ఎంత ఏకాగ్రంగా ప్రతి గ్రామంలో ఈ రోజున తొండంగి మండలంలో కానీ, తుని మండలంలో కానీ, కోటనందూరు మండలం కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వ్యక్తుల్ని గెలిపించారంటే అది మీలో ఉన్నటువంటి గ్రామంలో సంపాదించుకున్నటువంటి మంచితనం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అదే రకంగా మీరు ఈవేళ నియోజకవర్గంలో యనమల రామకృష్ణుడు గారికి కానీ, యనమల దివ్య గారికి కానీ ఈరోజు మంచి విజయాన్ని ఇచ్చి మేమందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం, గ్రామాల్లో ఏ ఇబ్బందులు వర్గాలు లేకుండా ఉన్నాం, మీకు ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటాం. ఉండడమే కాకుండా ఈ పదవులు పార్టీకి మీకు కూడా.
ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సుర్ల లోవరాజు, చింతమనేడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, కొయ్య శ్రీనుబాబు, కొయ్య కేశవ్, చుక్కా అప్పారావు, కోడ వెంకటరమణ, సూరాడ రాంబాబు, కాలిబోయిన చంద్రరావు, గాది రాజాబాబు, అంకారెడ్డి రమేష్, వెలగా వెంకటకృష్ణారావు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, పోతల రాంబాబు, జక్కాన రామునాయుడు, డాక్టర్ పలకా సత్యనారాయణ, బెండపూడి నాయుడు, అప్పన్న రమేష్, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, సాధనాల నూకరాజు, భూసాల శ్రీను, సిద్ధా రాంబాబు, కొయ్య మల్లేష్, కాపరపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, గజ్జి అప్పలరాజు, గజ్జి రాంబాబు, పప్పు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అంటే ఇక్కడ అభివృద్ధి జరగడానికి కారణం ఏంటంటే ముగ్గురే ముగ్గురు మన సీనియర్ నాయకులు గౌరవనీయులు యనమల రామకృష్ణ గారి ఒక ఆశీస్సులతో మన దివ్యమ్మ ప్రతి కార్యక్రమం మీద కూడా అసెంబ్లీలో కూడా చర్చించడం కూడా జరుగుతుంది, మేము చూసాం. వీళ్ళిద్దరికీ తోడు గోపినాథ్ గారు, ఆయన ఉద్యోగస్తులు, బయట రారు, తెర మీద రారు, కానీ తెర మీద ఉండి మాత్రం ఆఫీసులు ఎలా మేనేజ్ చేయాలి అంటే మన రాజకీయంగా మా మాట చెప్తాం తప్ప ఓన్లీ ఉద్యోగస్తులు ఆఫీసర్సే పనిచేయగలరు. కాగితంలో సంతకాలు పెట్టేది ఆఫీసర్సే, మనకు కాదు. ఆ అటువంటి కార్యక్రమాలు చక్కబెట్టింది గోపినాథ్ గారు. అంటే ముగ్గురు నాయకులు మనం ఒకరికి ఓటేసాం. ఓటు ఎవరికి వేసాం? దివి గారికి. పనిచేసింది ఎంతమంది? ముగ్గురు. అంటే మనకి బోనస్ అన్నమాట, ఒక ఓటుకి ముగ్గురు పనిచేసే మనకి నాయకులు దొరికారు, అది చాలా సంతోషం. అయితే వాళ్ళు పనిచేస్తారు, మనం పని చేయించుకుంటూ ఎలక్షన్ మన ఎలక్షన్ కలవడం కాదు మనకు కావాల్సింది. మొన్న రాష్ట్రం మొత్తం గాలి వచ్చింది, ఆ గాలిలో మనందరం ఒడ్డెక్కిస్తాం. కానీ రేపు ఇరవై తొమ్మిది జరిగే ఎన్నికల్లో గెలిపిస్తేనే మనందరం కూడా ఆత్మలుగా పనిచేసినట్టు, మన నాయకత్వం కూడా అర్థం ఇవ్వాలి. గెలిచింది కాదు, గెలవలసింది ముఖ్యం.
అయితే ఇప్పుడు చెరువు చైర్మన్గా గెలిచారు మన ఎక్స్ఎంపీ శ్రీనివాసరావు చెప్పినట్టు మళ్ళీ ఈ నాయకులు మనకు కావాలన్నట్టుగా ఎదగాలి. అంటే ఒక చెరువు చైర్మన్ అంటే పంచాయతీ ప్రెసిడెంట్ కావచ్చు, నాకు పంచాయతీ ప్రెసిడెంట్ మండల ప్రెసిడెంట్ కావచ్చు. కాకపోతే ఒక మంచి పేరు, మంచి నాయకత్వం, రైతులకి ఏ విధంగా అక్కడ నీరు అందించాలి, ఆ రైతులు చెరువులు కాలువల యొక్క పూడిక ఏ రకంగా తీయించాలి, పెద్ద పెద్ద కాలువ ఇప్పుడు పుస్తక కాలువ లాంటివి, ఇప్పుడు పీపీసీ లాంటి పెద్ద వర్క్స్ తీసుకురావాలి. కానీ మన గ్రామ మన గ్రామాల్లో ఉన్న చెరువుల తాలూకు కాలువలకి మన ఉపాధి హామీ నుంచి మనం పండగ వెళ్ళిన తర్వాత మనం ప్రపోజల్ పెట్టుకున్నట్టయితే మార్చికి వస్తాయి. అదే మార్చిలో ప్రపోజల్ పెట్టుకున్నట్టయితే మళ్ళీ జూన్ జూలైకి వస్తాయి. ఆ టైంలో మనం ప్రపోజల్ పెట్టుకొని చెరువు కాలువ తాలూకా పూడిక కింద తీసుకున్నట్టయితే మనం మళ్ళీ దమ్ములు పెట్టుకునే టైంకి నీరు సాఫీగా వెళ్తుంది, ప్రతి ఒక్క నాయ ప్రతి ఒక్కరు కూడా నీరు అందుతుంది. అవి మన నాయకులు అవి చూడాలి, చాలా అవసరం కూడా. అలాగే ఆ నీరు చూసుకుంటూ చదువు నీకు చెప్పవసరం లేదు, నీకు ఆల్రెడీ ఐడియా ఉంది కాబట్టి మన నీరు చూసుకుంటూ నీరు ప్రతి రైతుకు అందితే రైతు ఆనందపడతాడు. ఆ రైతు ఎప్పుడైతే ఆనందపడ్డాడో ఆ చైర్మన్ గారికి మంచి పేరు వస్తుంది. ఆ మంచి పేరు వచ్చిన చైర్మన్కి ఒక మంచి పేరు వస్తే, ఒకసారి ఒక చెరువుకి మంచి పని మంచి పని చేశాడని మంచి పేరు వచ్చిందనుకో, దాని ఎఫెక్ట్ ఏమవుతుందంటే రేపు మళ్ళీ ఆ నాయకుడు.